ఓం సాయిదేవ. ఈరోజు నేను మీకు saibaba టెంపుల్, బ్యూటిఫుల్ టెంపుల్ అయితే చూపించబోతున్నాను. ఈ టెంపుల్ మనకు వచ్చేసి వినుకొండ నుంచి 30 కిలోమీటర్ల దూరంలో మేడిపల్లి గ్రామంలో ఉంటుందన్నమాట. టెంపుల్ చిన్నదే కానీ చాలా బాగుండిద్ది. ఇక్కడ నన్ను మెయిన్గా ఆకర్షించిన విషయం ఏంటంటే లోపల బాబావారి విగ్రహం చాలా అందంగా ఉండిద్ది అనమాట. అచ్చం మనిషి కూర్చున్నట్టే ఉండిద్ది అనమాట. మేడిపల్లి వాళ్ళు ఎవరన్నా అందుబాటులో వాళ్ళు ఈ వీడియో చూస్తుంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో మొత్తం ఫుల్గా చూడండి. చూసి ఓం సాయిరామ్ అని కామెంట్ చేస్తారని కోరుకుంటున్నాను. వీడియో మొత్తం చూడండి దయచేసి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
వెంకటనారాయణ నామధేయస్య సా ధర్మపత్ని భూలక్ష్మీ నామధేయస్య. ఇప్పుడు చెప్పు తమ్ముడి పేరు.
గోపీనాథ్.
గోపీనాథ నామధేయస్య చంద్రశేఖర్ నామధేయస్య మంగళాని గురుం సద్గురు సాయినాథాయ నమః.
చంద్రశేఖర్.
మంగళాని గురుం సద్గురు సాయినాథాయ నమః. ఓం శతమానం భవేతి శతాయు పురుషం దీర్ఘాయుష్మాన్ భవం ఆరోగ్యవాన్.